So hello guys, welcome back to our channel HARSHADIARIES. నిన్నైతే హర్ష పైన ఫేకిక్ ప్రాంక్ అనేది చేసినాము. అదైతే వీడియో బాగా వచ్చింది. ఇంట్రడక్షన్ ఏమంటే నేను ఇలేకపోయినాము, అందుకు ఇప్పుడు ఇస్తాము. అయితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి నెక్స్ట్ ఏం చేయాలనేసి. Let's go to the video.
గుండు గుండు గుడ్లు చూడు, కట్ల కట్ల కండ చూడు,
ఏంది ఇది? నువ్వు అప్పుడేనే ఓరి నా కొడుకులారా.
కాళ్ళు లోపల పెట్టిన కళ్యాణ్
రీ రీ
అని చెప్పి
రే ఏంద్రా ఇది?
ముద్ద ముద్ద పట్లు చూడు, ఎగురుతున్న ఎత్తు చూడు.
రే రావురా, చర్మం వచ్చేస్తుందిరా.
చూద్దాం
కొమ్ము లేపి చెత్కగొట్టి కుస్తి కొడతదంబు, కుమ్ము కొడతదంబు మందలోని.
వా ఏం మచ్చా,
ఏం కాదు ఇప్పుడు దానికి రాళ్ళంటే. హర్ష అది రాళ్ళండి ఇప్పుడే జస్ట్ నవ్వు.
ఇది ఇప్పుడు చేయనరా?
హర్ష
ఏయ్ ఏం రా,
చూడు చేతికి అతుక్కునేందిరా.
నా కాళ్ళు చూడరా, ఎట్లుందో చూడరా.
ఏందిరా ఇది? ఏ మచ్చా రావురా ఇది.
లాగే హర్ష ఒకసారిగా వచ్చేస్తుంది.
చర్మం వచ్చేస్తుంది అంటే.
మా కాళ్ళు అంతా లోపలికి పెట్టేయంటే భలే నింటిదిరా.
నీళ్ళు లేకపోతే లోకి, నీళ్ళు లేకపోతే జగ్గు ఏం చేస్తా జన్యా?
బ్యాక్ టు బ్యాక్ పంచ. ఏంద్రా బాటిల్ అట్లుంది చూపి ఆడియన్స్ ఆడియన్స్. అబ్బా రే ఎట్లుంది? పెట్టుకోకు మళ్ళీ చింపేస్తా. వచ్చిందరా? అబ్బా ఒకటి వచ్చేయింది.
చేస్తారు రే మీరు రే.
జోలో చిప్ కన్నా ఇది బాగానే ఉందిలే.
అని కన్నావా?
ఓ చూపిరా.
चल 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 छोरी है तो चांदनी कल कल कल।
ఏదిరా అట్లా తక్కువ? ఆడే ఎక్కువైనారా? హర్ష ఇట్లా చూడు,
చర్మం చూడరా ఎట్లా వచ్చేయిందో.
కనిపిస్తుంది.
లోకి నీళ్ళు పోయి లోకి ఆడ వస్తున్నాడు నైనా వీడు. రే రాలారా ముచ్చా ఇది.
వదిలే హర్ష, ఏమైతుంది?
అబ్బా
చేసిందా?
पहली बीबी मेरी सूरत से लगती प्यारी, दूसरी बीबी।
ఇట్టి అసలు ఈసారి
ఎంత గట్టిగా వినపడాల దీంట్లో చెప్పు.
చెప్పుదంతా దీన్ని కత్తుకుపోయింది.
Dream wake up critical condition.
పోతుంది హర్ష.
వా నేను లైట్ పడుతున్నాడా ఇట్లా వస్తానే నేను చూసి వీళ్ళు ఏందో చేస్తాను ఇట్లా తిరిగి ఇట్లా చెప్పులు వేసుకున్నాను చెప్ప.
அட ஒதுங்கடா சங்கு, நான் தண்ட சோறு கிங்கு.
చేయండి.
అదా తక్కువిందా?
కట్ చేయండి.